సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడున vinayaka chavithi రాబోతుంది. అయితే ఈ vinayaka chavithi లోపు ఈ వీడియోను చూస్తే చాలు, ఈ కథను వింటే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అసలు ఈ వీడియో మీ కంట పడిందంటే అదృష్టం మీ తలుపు తట్టినట్లే. ఎన్నో జన్మల పుణ్యముంటే తప్ప ఈ వీడియోని చూడలేరు. vinayaka chavithi లోపు ఈ కథను వింటే వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అన్ని సుగాలే జరుగుతాయి. వార్లందరికీ ప్రధాన నాయకుడు వినాయకుడు. ఆ గణపతిని పూజించని వేడుకొని భక్తులు ఉండరు. ఆయన లేనిది ఏ కార్యమూ జరగదు. వినాయకుడు సకల దేవతాగణాలకు అధిపతి. అన్ని అడ్డంకులు తొలగించే వినాయకుడు అన్ని కార్యములకు పూజలకు ప్రధానంగా పూజలు అందుకునేవాడు వినాయకుడు. అందుకే మొదట ఏ పూజ అయినా వినాయక పూజతోనే ప్రారంభమవుతుంది. భక్తుడు ఏ పూజ చేయదల్చుకున్న మొదట పూజించేది, స్మరించుకునేది గణేశుని అని అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణకుంభంలాంటి దేహం, బాణ పొట్ట ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నికల్లు మేధస్కు సంకేతాలు. వక్రతుండం ఓంకార ప్రణవ నాదానికి ప్రతీకలు. ఏనుగు లాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా ప్రతీదీ ఓ విశేషమే. vinayaka chavithi పండుగ ప్రతి సంవత్సరం భాద్రపదమాసం శుక్లపక్ష నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. అన్ని రోజులు కొనసాగుతూ చతుర్థి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగో రోజు అనగా చవితి రోజు vinayaka chavithi పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడు పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. vinayaka chavithi రోజు గణనాథుని సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకొచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రులపాటు ఇంట్లో నుంచి పదోరోజు ఉద్యాపన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. మధ్యాహ్నం వరకు ప్రతిరోజూ వినాయకుడికి మూడుసార్లు పూజ చేసి నైవేద్యం సమర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీలో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మండపాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తారు. vinayaka chavithi లోపు ఈ కథలు వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. పూర్వం సంయమినిపురంలో ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలంతా వచ్చారు. భారీ వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలు చూసి యముడు ఆమెను మోహించాడు. అంతా చూస్తుండగానే ఆమెను వాటేసుకున్నాడు. గౌరవంగా నవ్వులపాలయ్యాడు. అవమానంతో బయటికి వచ్చిన యముని తేజస్సు భూమి మీద పడి వీర వికృతరూపుడైన అనలాసురుడు అవుతాడు. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగుతీశారు. అయినా వారందరినీ కూడా తీసుకుని వినాయకుడి దగ్గరకు వెళ్లాడు. వినాయకుడు వారికి అభయమిచ్చాడు. మంటలు మండుతూ వచ్చే అనలాసురుడిని కొండంతగా పెరిగి మింగేశాడు వినాయకుడు.
ఒకనాడు శివుడు ఆహారాన్ని మింగేసి దాన్ని కన్యంలో నిలుపుకొని కడుపులో ఉన్న లోకాలకు ఎలాంటి హాని కలగకుండా కాపాడినట్టే నాయకుడు కూడా అనలాసురుడిని కంచెల్లోనే నిలిపి ఉంచాడు. ఓపలేని తాపంతో వినాయకుడు దహించుకుపోకుండా ఉండేందుకు ఆయనను చల్లబరిచేందుకు చంద్రుడు చంద్రకళను ఇచ్చాడు. వినాయకుడికి ఫాలచంద్రుడు అన్న పేరైతే వచ్చింది. కాని ఉపశమనం పూర్తిస్థాయిలో కలుగలేదు. తర్వాత బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. వారిని వాటేసుకుంటే శరీరతాపం తగ్గుతుందని భావించారు. కాని ఫలితం పూర్తిస్థాయిలో సిద్ధించలేదు. కాని ఆయన సిద్ధితో కూడిన సిద్ధివినాయకుడిగా, బుద్ధితో కూడిన బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. తర్వాత విష్ణుమూర్తి రెండు పద్మాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మహస్తుడు అనే పేరు వచ్చిందే తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. తర్వాత కన్యల్లో కలిగిన మంటకు ఉపశమనంగా పామును ధరించిన శివుడు వినాయకుడికి ఇదే చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదిశేషుని ఇచ్చాడు. కాని ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువల్ల ఆయన వ్యాచ్యల వద్రుడనే పేరు పొందాడు. కాని ఫలితం పూర్తిగా గక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి ఎనభై వేలమంది ఋషులు వచ్చా. ఒకరు ఇరవై ఒక్క గరికపోచలు చొప్పున పదహారు లక్షల ఎనభై వేలు గరికపోచలు అందజేశారు. వాటితో శాంతించాడు, సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విష్ణేశ్వరుడు ఇలా అన్నాడు: నా పూజల్లో ముఖ్యమైనవి ఈ గరిక మాత్రమే. ఇవ్వలేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువల్ల ఒకటి లేదా ఇరవై ఒక్క గరికపోచలను నాకు సమర్పిస్తే నేను ఎంతో సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైడూర్యాలు కన్నా కూడా ఒక్క గరికపోచ గొప్పది. నాకు గారికి ఎంతో ప్రీతికరమైనది కనుక నన్ను ఒక గరికపోచతో పూజించిన ఒక వంద యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరికను సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడి దేవతలకు చెప్పాడు. కాబట్టి దేనితోనూ తగ్గని ganesh నీ తాపం ఒక్క గరికతో తగ్గింది. ఎందుకంటే గరికకు ఉష్ణాన్ని తగ్గించి చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది. దీనిని ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించాయి. గరికపోచలపై పలుచనిలిక అనే పదార్థం రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉష్ణమాపకం. ఈ కారణంగానే ఉష్ణనిరోధక పదార్థాలన్నీ కూడా సిల్క్తో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అగ్ని సంబంధమైన తేజస్సుతో ఆవిర్భవించిన అనలాసురుడిని అసురుని మింగేయటంతో లంబోదరుడి ఉదరంలో ప్రజ్వరిల్లిన అగ్ని గరికపోచలు తగ్గించాయి. అందుకే vinayaka chavithi రోజు విష్ణేశ్వరుని ఒక్క గరికపోచతో పూజిస్తే చాలు కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామి మీ కోరికలను నెరవేరుస్తాడు. గడ్డిపోచ కదా అని తేలికగా తీసేయకండి. గణేశుని మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు చెబుతున్నారు. గరిక వక్రతుండ మహాకాయాన్ని ఎలా మెప్పించిందో చెప్పేందుకు ఉదంతం ప్రచారంలో ఉంది. అదే శివ పార్వతుల పెళ్లి జరిగే రోజు. పెళ్లికి శివుడు బంధుమిత్ర సపరివార సమేతంగా తరలి వస్తున్నాడని భావించి హిమవంతుడు హడావుడి పడ్డాడు. మిచ్చిన జనం మెచ్చిన తన అల్లుడు అలా ఇలా వస్తాడా అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. మంది మార్బలంతో వచ్చే శివుడికి స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశాడు.
తీరా చూస్తే శివుడు గట్టిగా పది మంది కూడా వెంట లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. పది మంది ప్రముఖులు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు. ఇలా బేలగా వచ్చిన శివుడిని చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడిన పర్వతరాజు కూతురు పార్వతి పెళ్లి చేసుకుంటుంది అని జనం ఎక్కడ నవ్వుతారో అని తెగ బాధపడిపోయాడు. కడుపులో బాధ ఆపుకోలేక బయటకే అనేశాడు. పెళ్లి కొడుకు హంగు ఆర్భాటం ఇంతేనా, ఎంతమంది వచ్చిపడతారో అని. భూమి ఆకాశాలు బద్దలయ్యేలాగా ఏర్పాట్లు చేశాను అని శివుడితో అన్నాడు. హిమవంతుని మనసులో బాధ అర్థం చేసుకో. నా శివుడు సంగతి ఏముందిలే కాని ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టించండి. ఇందాకటి నుంచి ఆకలికి ఆగలేక ఆవురావురుమంటూ ఉన్నాడు అని చిన్నపిల్లవాడైన వినాయకుని చూపించాడు. పిల్లవాడికి ఎంత తిండి కావాలి కనుక అబ్బాయికి అన్నం పెట్టించండి అని పనివాళ్లకు పురమాయించాడు హిమవంతుడు. కాని పెళ్లి వారి కోసమని వండిన అన్నం అంతా తినేశాడు వినాయకుడు. ఆయన ఆకలి తీరలేదు. విస్తరి ముందర నుంచి లేచి వండని కూరలు, బియ్యాలు, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించేశాడు. పైన ఆకలి తీరలేదు. దాంతో వినాయకుడు పందిట్లోకి వచ్చి పైకప్పుగా మరిచిన తాటాకులు, పందిరికి కట్టిన మామిడి తోరణాలు ఇలా కంటికి కనిపించిన ప్రతిదీ తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానా గోల చేశాడు. గీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబూ, ఈ పిల్లవాడిని ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలుగజేసుకుని ఇంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో పది మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారానికి సిగ్గుపడే ముప్పు తప్పే మార్గం చూపమని శివుని వేడుకున్నాడు. ఈ పిల్లవాడికి గరికపోచ పెట్టండి అంటాడు శివుడు. అన్నీ తిన్న ఆవురావురన్నవాడికి గడ్డిపోచ ఒక లెక్క అని హిమవంతుడు అనుమానించాడు. ఆయన ప్రయత్నిద్దాం అని శివుడు చెప్పినట్లే చేశాడు. నిజంగానే వినాయకుడు గరికపోచ పెట్టగానే టక్కున ఆకలి గోల ఆపేశాడు. అప్పటినుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ఒక్క గరికను కాని ఇరవై ఒక్క గరికలను గాని ఇచ్చి ప్రసన్నం చేసుకోవడం ప్రారంభించారు. అంతా అల్లరి చేసిన బాలగణపతి మంత్రం వేసినట్లుగా గరికపోచకు ఆగిపోయాడు. అంటే వెనక్కి సత్యభామ శ్రీకృష్ణుని తూకం వేసేందుకు గారీ కొద్ది బంగారాన్ని, ధనాన్ని అనే తరాన్ని త్రాసులో వేసి విఫలమవుతూ ఉంటే రుక్మిణీ తులసిదళం ఒకటి వేసి తులతూ లేదా భగవంతుడు ఇలాగే మహిమలు చూపి భక్తులకు జ్ఞానోదయం కలిగిస్తాడు. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడు చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వరస్వామి. పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లి చూసి వినాయకుడికి తనకు పెళ్లైతే ఎంత బాగుంటుందో కదా ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడు కదా అనిపించింది. వెంటనే అమ్మాయి నా పార్వతమ్మ దగ్గరకు వెళ్లాడు. దగ్గరికి వస్తున్న పెద్ద కొడుకును చూసి తను ఏదో అడగడానికి వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. అప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇంకా నాకు పెళ్లి చేయలేదు, అందరి పెళ్లిళ్ళు అయిపోతున్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరైన ఆయనహో పిల్లను చూసుకో, ముందు పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కాని పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటికి వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు చేయడం ఎలా అని ఆలోచిస్తూ అటు ఇటు చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి కోకోడి కనపడింది. ఆ కోడి దగ్గరకు వెళ్లి వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. శివ ప్రధానంగా మొదటిగా పెళ్లి కూతురికి పెళ్లి చీరను నిర్మయించాలి అని అనుకుంటున్నాను. నీవు పద్మశాలీలు ఉండే సాలిపేటకు వెళ్లి కొత్త చీరలు నేర్చేవారి చేత ఓ కొత్త కోకలు తీసుకుని రా అని చెప్పాడు. వినాయకుని పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తరువాత వినాయకుని పెళ్లి కాలేదు. కాని ఈ కొత్త కోక అని అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అంతవరకు కోడి కూత లేదు. అంటే ఇప్పుడు మనం తినే కుక్కకు అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడి చెప్పిన కొత్త కోక్ను మర్చిపోతానేమో అని కొత్తగా ఒక కొత్త కథ అని అరవటం మొదలు పెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది. పొట్టేలును చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ కొట్టేలా నీవు కంసాలి దగ్గరకు వెళ్లి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులో ఉన్న వారికి తలా ఒక పని చెబుతూ ఉన్నాడు. పొట్టేలు కంసాలి దగ్గరకు వెళ్ళిపోయింది. మంగళసూత్రాలు తీసుకుంది. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొస్తుండగా అది ఎక్కడో జారిపోయింది. వాటికోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికి కూడా వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్పపై చూపు ఉండదు. వినాయకుడి పెళ్లి కోసం మొదలు పెట్టిన గోరీ కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్లి ఒక్కనే చూస్తూ ఉన్నాడు. ఓ మూడు నెలల చంటి పిల్లవాడిని ఉయ్యాలలో చూసిన వినాయకుడు చిన్నారిని సమీపించి, ఊరే ఊరే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా పెళ్లికి నీవు ఉండ్రాళ్లు చేయాలిరా అన్నాడట. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులను కొనుగోలు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డులు చేస్తున్నట్లుగా ఆడించాడు. మూడు నెలల ప్రతి బిడ్డ అప్పటినుండి కుడుములు చేస్తూనే ఉన్నారు. ఇది యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఓ ఏనుగు కనిపించింది. వినాయకుడు ఆయనతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనం ఇద్దరం ఊరేగింపు వెళ్దాం, నేను పెళ్లి కూతురునే వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి అని అన్నాడు. ఆ మాటలు విని నేను వినాయకుడితే, బాబోయ్, నువ్వు చాలా వరకు పైగానే ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి, అంత బాగోలేదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని ఆవురావుర నీవు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధివైపోతావు, ఇంకెప్పటికి నీకు తెలివి ఉండదు, నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు.
ఆ తర్వాత అక్కడ నుండి ఇంకాస్త ముందుకు వెళ్లాడు. ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్లి నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద నువ్వు చాలా బరువు, నేను మొయలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడి నేను స్థూలంగా ఉన్నానని ఎక్కించావు కాబట్టి నిజం అంత బరువులు మొయాలి, అందుకు తప్ప నువ్వు ఎందుకు పనికిరావు అని శపించాడు. ఎలాగోలా తక్కిన పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి. ఆ సమయంలో వినాయకుడికి ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో కుక్కుకుని ఊళ్ళో పని చేయి తినాలి. వాళ్లంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచి పెడుతూ ఉంటారు. నువ్వు భూగర్భంలోని డబ్బులన్నీ కూడా పట్టుకురా, నా పెళ్లికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు. పందికొక్కు అప్పుడు తవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటికీ తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు. వినాయకుడికి పెళ్లి కాలేదు. ఆ తర్వాత ఓ ఎలుక కనపడింది. దాని దగ్గరికి వెళ్లి నన్ను ఎక్కించుకో, మనం చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఆయాలు ఉత్సాహంగా ఒప్పుకుంది. వినాయకుడు ఆయన మీద ఎక్కాడు. వినాయకుడి ఏమో స్థూలకాయుడు, ఏరికేం చాలా చిన్నది. ఈయన దానిపైకేసరికి అది నెమ్మదిగా వెళ్లటం మొదలుపెట్టింది. అయితే ముకోటి దేవతలను పెళ్లికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతోంది. ఇలా ఉండగా మూడో వస్తుంది. మూడో వస్తే అంతకు ముందు మొదలు పెట్టిన పెళ్లి పనులు పనికి రావు. మళ్లీ పెళ్లి పనులు మొదలుపెట్టాలి. మళ్లీ ఈ పనులన్నీ అయ్యి ఆయన జనాలందరినీ పిలిచేసరికి అలీ మూడు వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్లికి ఒక వెయ్యి విజ్డలు అంటారు. ఇప్పటిదాకా కోళ్లు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేలు వెతుక్కుంటూనే ఉన్నది, పందికొక్కులు తవ్వుతూనే ఉన్నాయి. కాని వినాయకుడి వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విజ్డానం కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుని పెళ్లికి అన్ని విజ్డాలే అన్నట్లు నీ పనులు కావటమే లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఈ సామెత పుట్టింది. కాబట్టి vinayaka chavithi లోపు ఈ వీడియో చూస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని సుగాలే.